కూచిపూడి నృత్య కళాకారులు సిద్ధాంతం, సంగీతం, నృత్యం మరియు నాటకానికి సంబంధించి ఏ గ్రంథాలను సూచిస్తారు? భరతుని natyasastra, నందికేశ్వరుని అభినయ దర్పణం, అభినవగుప్తుని అభినవ భారతి, జాయపసేనాని నృత్తరత్నావళి, శారదాతనయుని భావప్రకాశనం, ధనుంజయుని దశరూపకం, సోమనార్యరాజు అభినయ దర్పణ విలాసం మరియు సోమనార్యరాజు అభిలాషితార్థ చింతామణి, దీనినే మానసోల్లాసం అంటారు. చంద్రశేఖరుని భరతసారం, దేవులపల్లి వీరరాఘవ శాస్త్రి గారు రచించిన అభినయ స్వయంబోధిని మొదలైన గ్రంథాలను సూచిస్తారు. అయితే వీటిలో చాలా గ్రంథాలు ప్రస్తుతం అందుబాటులో లేనివే.